Hello all, welcome back to my channel. ఈరోజు మనం 2026 ఫిబ్రవరి 20కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే చూద్దామండి. మీరు ఆల్రెడీ నిన్నటి కరెంట్ అఫైర్స్ చదివే ఉంటారు కదా, దానికి సంబంధించిన కొన్ని Bits మీకు అండ్ అలానే దానికి సంబంధించిన వివరణ కూడా నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేసి ఫాలో అవ్వండి. ముందుగా ఆఫ్షోర్ విండ్ టాస్క్ ఫోర్స్ అనే ఇనిషియేటివ్ని భారతదేశంతో అగ్రిమెంట్ కుదుర్చుకున్న దేశం ఏంటి అని చెప్పేసి, ముందుగా ఆఫ్షోర్ విండ్ అంటే ఏంటి, దీని గురించి కూడా చూద్దామండి. ఈ ఆఫ్షోర్ విండ్ టాస్క్ ఫోర్స్ అనేది ఇటీవల భారతదేశము అండ్ ఏ దేశంతో అగ్రిమెంట్ కుదుర్చుకుంది అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి క్వశ్చన్. ఇప్పుడు మనకి ఆన్సర్ ఏంటో చూద్దాము. యూకే. ఇది మనకి ఆఫ్షోర్ విండ్ టాస్క్ ఫోర్స్ అనేది ఏ దేశంతో భారతదేశం అగ్రిమెంట్ కుదుర్చుకుంది అంటే యూకే అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. సో యూకే. ఇప్పుడు దీనికి సంబంధించిన కొంచెం వివరణ అయితే చూద్దాము. మొట్టమొదట గుజరాత్, తమిళనాడు తీర ప్రాంతాల్లో ఏర్పాటు చేయనున్నారంట. అంటే ఏదైతే మనకి ఆఫ్షోర్ విండ్ అయితే ఏదైతే ఉందో దీన్ని మొదటగా ఎక్కడ ఏర్పాటు చేయనున్నారని క్వశ్చన్లో అడిగారనుకోండి, గుజరాత్, తమిళనాడులో తీర ప్రాంతాల్లో ఏర్పాటు చేయనున్నారు. అసలు తీర ప్రాంతాల్లోనే ఎందుకు ఏర్పాటు చేయనున్నారో చూద్దాము. ఈ ఆఫ్షోర్ విండ్ ఏదైతే ఉందో అంటే ఏంటి తెలిస్తే మీకు అర్థమవుతుందన్నమాట. ఆఫ్షోర్ విండ్ అంటే ఏంటి అంటే భూమిపైన కాకుండా, ఏదైతే భూమిపైన కాకుండా సముద్రంలో విండ్ టర్బైన్లను పెడతారనమాట. ఏం చేస్తారండి, ఈ విండ్ టర్బైన్లను సముద్రంలో ఏర్పాటు చేస్తారు. సో గాలి ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. సో దీన్నే మనం ఆఫ్షోర్ విండ్ అంటాం, ఆఫ్షోర్ విండ్. ఇప్పుడు మన ఆన్ షోర్ విండ్ అంటే ఏంటో చూద్దాము. మనకి రెండు రకాల విండ్లు ఉన్నాయండి. ఏంటి? Offshore wind, onshore wind. ఇప్పుడు ఆఫ్షోర్ విండ్ అనేది మనకి వార్తల్లో వచ్చింది కాబట్టి రెండింటి గురించి కూడా తెలుసుకుందాం basic points. Onshore wind అంటే భూమిపైన ఖాళీ ప్రదేశాల్లో కానీ, పొలాల్లో కానీ, కొండలపైన కానీ ఈ విండ్ టర్బైన్లు ఏవైతే ఉంటాయో ఈ టర్బైన్లను ఏం చేస్తారు అంటే ఏర్పాటు చేస్తారనమాట. ఈ టర్బైన్లను ఏర్పాటు చేసి వీటితో వచ్చే గాలి ఏదైతే ఉంటుందో ఆ గాలితో విద్యుత్ తయారు చేస్తారండి. సో ఈ విధంగా మనకి ఆన్ సోర్ విండ్ ఏదైతే ఉందో దాన్ని ద్వారా మనం విద్యుత్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా మనకి రెండు రకాలుగా ఉంటాయి. ఇటీవల ఏ దేశంతో అగ్రిమెంట్, భారతదేశము అండ్ యూకే మధ్య ఈ అగ్రిమెంట్ అనేది జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. అండ్ యూకే అంటే ఏంటి? యూకే యొక్క రాజధాని లండన్ అనమాట. యూకే యొక్క ప్రైమ్ మినిస్టర్ ఎవరు అంటే కీర్ స్టార్మర్. సో మనం బేసిక్స్ అన్నీ కూడా నేర్చుకుందామండి. ఇలా మనకి యూకే యొక్క ప్రైమ్ మినిస్టర్ కీర్ స్టార్మర్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా అండి? మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అర్థం అవ్వకపోతే ఒకసారి చెప్పండి, నేను ఇంకొంచెం వివరంగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల డిజీ లాకర్ పైలట్ ప్రాజెక్ట్ పైన ఏ దేశం సంతకం చేసింది? సో అసలు డిజీ లాకర్ పైలట్ ప్రాజెక్ట్ అంటే ఏంటి? డిజీ లాకర్ సో డిజిటల్గా, లాకర్ అంటే ఏంటి అండి? కీ అనమాట. సో డిజిటల్గా ఏవైనా మనకి సంబంధించిన పత్రాలను కానీ డాక్యుమెంట్స్ని కానీ వీటన్నింటిని భద్రపరచుకోవడానికి మనకి పేపర్ రూపంలో కాకుండా డిజిటల్గా ఒక లాకర్ అయితే ఉందన్నమాట. సో డిజీ లాకర్ పైలట్ ప్రాజెక్ట్ పైన ఏ దేశం సంతకం చేస్తుందంటే అక్కడ ఆ దేశం అమలు చేయనుందనమాట. ఏ దేశము అని చెప్పేసి అడుగుతున్నాను, ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. నేపాలా, కెన్యానా, యూకేనా, ఫ్రాన్స్? ఈ డిజీ లాకర్ ప్రాజెక్ట్ పైలో అక్కడ ఆ దేశం కూడా చేయనుందనమాట. ఏంటి అంటే కెన్యా. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి, కెన్యా. డిజీ లాకర్ ప్రాజెక్ట్ని ఎవరు చేయనున్నారండి? కెన్యా. ఓకేనండి. ఈ డిజీ లాకర్ స్టోరేజ్ లాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలా మనకి ఉపయోగపడుతుందండి? స్టోరేజ్ లాగా, అంటే డిజిటల్ స్టోరేజ్ అనమాట. మనకి నార్మల్ స్టోరేజ్ కాదండి, డిజిటల్ స్టోరేజ్ లాగా ఉపయోగపడుతుంది. ఈ డిజీ లాకర్లో భారతదేశంలో అంతకు ముందుగానే 50 మిలియన్ల మంది రిజిస్టర్ అయి ఉన్నారంట. సారీ అండి, 500 మిలియన్ల మంది రిజిస్టర్ అయి ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, ఎంతమంది అండి? 500 మంది రిజిస్టర్ అయి ఉన్నారు. ఈ కెన్యా యొక్క క్యాపిటల్ ఏంటి అంటే నైరోబి. మనకి ఏ దేశం అయితే మనకి వార్తల్లో వస్తుందో దానికి సంబంధించిన రాజధాని అండ్ అలానే వాటికి సంబంధించిన ప్రెసిడెంట్ కానీ పిఎం, ప్రైమ్ మినిస్టర్ కానీ మనం తెలుసుకుందాము. ఓకేనా? సో కెన్యా యొక్క క్యాపిటల్ ఏంటి అంటే నైరోబి. కెన్యా యొక్క ప్రెసిడెంట్ ఏంటి అంటే విలియం రూటో. కెన్యా యొక్క ప్రెసిడెంట్ ఎవరండి? విలియం రూటో అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. క్రిమినల్ కేసుల పైన పరస్పర చట్టపరమైన సహాయ ఒప్పందం చేసుకున్న రెండు దేశాలు ఏంటి అంటే ఏం లేదండి, ఇప్పుడు రెండు దేశాలు ఉన్నాయనుకోండి, భారత్ బంగ్లాదేశ్ తీసుకుందాం. సో భారత్కి సంబంధించిన కొంతమంది బంగ్లాదేశ్కి, బంగ్లాదేశ్కి సంబంధించిన కొంతమంది భారత్కి వచ్చారనుకోండి. అక్కడ ఏమన్నా తప్పులు చేస్తే వాళ్ళకి సంబంధించిన వివరాలను పరస్పరం రెండు దేశాలు కూడా సహకరించుకుంటాయి అన్నమాట. సో క్రిమినల్ కేసుల పైన పరస్పర చట్టపరమైన సహాయ ఒప్పందం చేసుకున్న రెండు దేశాలు ఏంటి? సో భారత్ బంగ్లాదేశా, లేదంటే భారత్ మయన్మారా, లేదంటే భారత్ శ్రీలంకనా, లేదంటే భారత్ నేపాలా? ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
భారత్ అండ్ నేపాల్ మధ్య ఈ ఒప్పందం అయితే కుదిరిందనమాట. ఏంటంటే క్రిమినల్ కేసులపైన పరస్పర చట్టపరమైన సహాయ ఒప్పందం. ఏ రెండు దేశాల మధ్య అంటే భారత్ మరియు నేపాల్ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో నేపాల్ యొక్క సీఎం ఎవరండి? సుశీలా కార్కి. ఈ నేపాల్ యొక్క, సారీ not CM, PM అండి. సో సుశీలా కార్కి అనమాట మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి. మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు? సుశీలా కార్కి. అండ్ అలానే నేపాల్ యొక్క రాజధాని ఏంటండి? కాఠ్మాండు. నేపాల్ యొక్క రాజధాని కాఠ్మాండు. అండ్ అలానే నేపాల్ యొక్క ప్రైమ్ మినిస్టర్ ఎవరంటే సుశీలా కార్కి. ఈవిడ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి నేపాల్కి సంబంధించి. ఓకేనండి, నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. సో మాల్దీవులకు తొలి హై స్పీడ్ ఫెర్రీలను అందించిన దేశం ఏది? అలానే మొత్తం ఎన్ని ఫెర్రీలను ఇవ్వనుంది? ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒక హై స్పీడ్ ఫెర్రీని అయితే అందించడం జరిగింది. ఫ్యూచర్లో ఇంకా ఎన్ని ఫెర్రీలను ఇవ్వనుంది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మాల్దీవులకు తొలి హై స్పీడ్ ఫెర్రీ ఇచ్చింది ఎవరు, ఏ దేశం? ఫెర్రీస్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మనకి టూరిజం ఏదైతే ఉంటుందో డెవలప్ చేయడానికి ఒక అక్కడ ప్లేసుల్ని తిప్పడానికైనా సరే మనకి ఒక మంచి వెహికల్ లాంటివి ఉండాలి కదా, ఇవి హై స్పీడ్ ఫెర్రీస్ అనమాట. ఇవి ఫస్ట్ది ఒక దేశం అయితే ఇచ్చింది, అదేంటో చూద్దాము. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు కూడా రిపీట్గా ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది. నేపాలా, లేదంటే భూటానా, లేదంటే శ్రీలంకనా, లేదంటే భారతదేశమా? సో దీనికి సంబంధించిన ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో భారతదేశం అండి, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. భారతదేశం ఇటీవల మాల్దీవులకు తొలి హై స్పీడ్ ఫెర్రీని అయితే అందజేయడం జరిగింది, అందించడం జరిగిందనమాట. సో ఫ్యూచర్లో మనకి మొత్తం ఎన్ని ఫెర్రీలను ఇవ్వనుంది అంటే 12 ఫెర్రీలను మాల్దీవులకు ఇవ్వనుందనమాట. సో మాల్దీవులు మనకు తెలిసిందే కదా, మన పక్క మన బార్డర్ కంట్రీకి సంబంధించింది. సో మాల్దీవుల యొక్క ప్రెసిడెంట్ ఎవరు అంటే మొహమ్మద్ మైజు. అక్కడ కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ పడిందండి, ఇక్కడ మైజు, మొహమ్మద్ మైజు. అండ్ రాజధాని ఎవరు, రాజధాని ఏంటి అంటే మాలే. సో మాల్దీవుల యొక్క ప్రెసిడెంట్ మహమ్మద్ మైజు అండ్ అలానే రాజధాని మాలే అనమాట, గుర్తుపెట్టుకోండి. మాల్దీవులకు తొలి హై స్పీడ్ ఫెర్రీని, తొలి అన్నాం కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. హై స్పీడ్ ఫెర్రీని ఎవరు ఇచ్చారు అంటే భారతదేశం. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసేద్దామండి. సో ప్రపంచంలోనే ఎత్తైన మహాత్మా గాంధీ విగ్రహము ఎక్కడ నిర్మించనున్నారు? సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రపంచంలోనే అంటున్నారు కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఎత్తైన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఎక్కడ నిర్మించనున్నారు?
ముంబయా, తమిళనాడా, హైదరాబాదా అండ్ అమరావతినా? సో ఇక్కడ మనకి ఏ ప్రాంతంలో ప్రపంచంలోనే ఎత్తైన మహాత్మా గాంధీ స్టాచ్యూ విగ్రహం అనేది నిర్మించనున్నారు అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. ఆన్సర్ చేయండి మీకు తెలిస్తే. ఆన్సర్ ఏంటో చూసేద్దామండి. హైదరాబాద్. ఈ హైదరాబాద్ అనేది ప్రపంచంలోనే ఎత్తైన మహాత్మా గాంధీ విగ్రహం నిర్మించనుందనమాట హైదరాబాద్లో. ఎక్కడ అంటే చూద్దామండి. ఇది మనకి మూసీ నది ఏదైతే ఉందో, మూసీ నది అండ్ అలానే ఈసా నది, ఈ రెండు కలిసే చోట ఏదైతే ఉందో అక్కడ నిర్మించనున్నారండి. దీన్ని statue of peace, statue of peace అని ఎవరి స్టాచ్యూని పిలుస్తారని క్వశ్చన్ కూడా అడగవచ్చు మనల్ని. గాంధీ గారి స్టాచ్యూని స్టాచ్యూ ఆఫ్ పీస్ అని కూడా పిలుస్తారు. ఇది మనకి ఎక్కడ నిర్మించనున్నారు అంటే హైదరాబాద్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని డిజిటల్ పద్ధతిలో బలోపేతం చేయడానికి. సో ఇప్పుడు మనకి అంతా కూడా డిజిటల్గా ఎదగడానికి చూస్తున్నాం కదండి, అదే ఉద్దేశంతో, సారీ అండి, ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని డిజిటల్ పద్ధతిలో బలోపేతం చేసేందుకు ఐఐసితో ఏ రాష్ట్రం ఒప్పందం కుదుర్చుకుంది? అసలు ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఏ రాష్ట్రానికి సంబంధించిందో తెలిస్తే దీని ఆన్సర్ మనకు తెలుస్తుందన్నమాట. తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్నమాట. ఇది మనకి ఏ రాష్ట్రానికి సంబంధించింది అంటే ఆంధ్రప్రదేశ్ అండి. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పథకం అన్నమాట డొక్కా సీతమ్మ. ఈ డొక్కా సీతమ్మ అసలు ఎవరు మీకు తెలుసా అండి? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందనమాట. ఏ రాష్ట్రానికి సంబంధించిందండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది. డొక్కా సీతమ్మను ఆంధ్రులు అన్నపూర్ణ అంటే ఆంధ్రుల అన్నపూర్ణ అని కూడా పిలుస్తారు. ఈ పథకాన్ని డిజిటల్ పద్ధతిలో బలోపేతం చేయడం కోసం అమెరికాకు చెందిన చికాగో యూనివర్సిటీ ట్రస్ట్ సంబంధించిన ఐఐసితో ఒప్పందం కుదుర్చుకుందండి. ఎక్కడుంది? అమెరికాకు చెందిన చికాగో యూనివర్సిటీ ట్రస్ట్ అనమాట. ఐఐసి అంటే ఫుల్ ఫామ్ చూద్దాము, ఇంటర్నేషనల్ ఇన్నోవేషన్ కోపర్స్ అనమాట. ఇది కోర్స్ అని పడింది, ఇక్కడ మిస్టేక్ పడింది. ఓకేనండి. ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఏ రాష్ట్రానికి సంబంధించింది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము.
నైతిక మరియు సమ్మిళిత ఏఐ కోసం మానవ్ అనే విజ్ఞానాన్ని ఆవిష్కరించింది ఎవరు? అసలు ఈ మానవ్ అనే విజ్ఞానాన్ని ఏర్పాటు చేసింది ఎవరు, అంటే రిలీజ్ చేసింది ఎవరో చూద్దాము. ద్రౌపది ముర్ము, ప్రధాన నరేంద్ర మోదీ, నిర్మలా సీతారామన్, చంద్రబాబు నాయుడు. ఈ నైతిక మరియు సమ్మిళిత ఏఐ కోసం మానవ్ అనే ఇనిషియేటివ్ని ఎవరు రిలీజ్ చేశారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే దీన్ని ఆవిష్కరించడం జరిగింది, మానవ్. ఓకేనండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. 2026 సారీ 2027 ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ ఎక్కడ జరగనుంది? ఇప్పుడు ప్రజెంట్ మనకి 2026 ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ ఎక్కడ జరుగుతుందండి? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే 2027 ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ అనేది ఎక్కడ జరగనుంది? జెనీవా, న్యూఢిల్లీ, ముంబై, లండన్. ఎక్కడ జరగనుందండి? జెనీవా. జెనీవా స్విట్జర్లాండ్లో మనకి జరగనుందనమాట. 2027కి సంబంధించి ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ అనమాట. 2026కి సంబంధించి ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ అనేది న్యూఢిల్లీలో జరుగుతుంది. ఇప్పుడు మనకి ఎక్కడ జరుగుతుందండి? న్యూఢిల్లీలో జరుగుతుంది కదా. అలానే ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ 2027కి సంబంధించి జెనీవా స్విట్జర్లాండ్లో జరగనుంది అని చెప్పేసి ఎవరు తెలిపారు అంటే ప్రెసిడెంట్ గై పర్మెలిన్. సో 2026 మనకి ఎక్కడ జరుగుతుందండి? న్యూఢిల్లీలో జరుగుతుంది. 2027లో ఎక్కడ జరగనుంది అంటే జెనీవా స్విట్జర్లాండ్లో జరగనుందనమాట. సో స్విట్జర్లాండ్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అంటే గై పర్మెలిన్. గుర్తుపెట్టుకోండి, ప్రెసిడెంట్ గై పర్మెలిన్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి స్విట్జర్లాండ్కి సంబంధించి ప్రెసిడెంట్ అనేది ఎవ్రీ ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇయర్ గై పర్మెలిన్, ఈయన రెండోసారి ఎన్నికయ్యారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. మొదటి క్లైమేట్ వీక్ను గ్లోబల్ సౌత్ భారతదేశంలో ఎక్కడ నిర్వహించనుంది, ఎప్పుడు? సో ఎక్కడ నిర్వహించింది అనమాట మొదటి క్లైమేట్ వీక్. సో ఇది మనకి ఎక్కడ అంటే ముంబైలోనా, చెన్నైలోనా, ఢిల్లీయా, హైదరాబాదా? సో దీనికి సంబంధించి ముంబై క్లైమేట్ వీక్ అండి. సో ముంబైలో ఏర్పాటు చేసిందనమాట. 17 అంటే ఫిబ్రవరి 17, 18, 19 ఈ తేదీల్లో మనకి జరిగిందనమాట ముంబై క్లైమేట్ వీక్ అనేది. అండ్ అలానే ఫిబ్రవరి 2026 నుంచి దీని సందర్భంగా ఎప్పుడైతే రిలీజ్ చేశారో అప్పటి నుంచి కూడా దీనికి చూద్దామండి ఒకసారి. ఫిబ్రవరి 2026లో నిర్వహించింది. దీని సందర్భంగా 30 మహారాష్ట్ర నగరాలు beat the heat, beat the heat అంటే హీట్ తగ్గించుకోవడం కోసం ఒక కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. ఈ కార్యక్రమంలో 30 మహారాష్ట్ర నగరాలు చేరాయన్నమాట. బీట్ the heat కార్యక్రమం. అసలు ఈ కార్యక్రమము ఎక్కడ ప్రకటించారు? అసలు ఈ కార్యక్రమాన్ని COP 30 ఏదైతే COP 30 సదస్సు ఏదైతే ఉందో అది మనకి బ్రెజిల్లో జరిగిందండి లాస్ట్ ఇయర్. ఆ బ్రెజిల్లో జరిగిన దాంట్లో ఇక్కడ ఈ బీట్ the heat అనే దాన్ని ప్రకటించారనమాట. ఇది మహారాష్ట్ర సీఎం గురించి అండ్ గవర్నర్ గురించి చూద్దాము. మహారాష్ట్ర అనేది మనకి ఎక్కువ సార్లు వార్తల్లో వస్తుంది కాబట్టి. మహారాష్ట్ర సీఎం ఎవరండి? Devendra Fadnavis and governor Acharya Devvrat. ఓకేనండి. ఈ క్లైమేట్ వీక్ అనేది ఎక్కడ ఏర్పాటు చేశారంటే ముంబైలోని. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దామండి. ఏ రాష్ట్రము రాష్ట్ర నిర్దిష్ట విపత్తుగా టైడల్ వరదలను ప్రకటించింది? ఏ రాష్ట్రం రాష్ట్ర నిర్దిష్ట విపత్తుగా టైడల్ వరదలను ప్రకటించింది? అసలు టైడల్ వరదలు అంటే ఏంటండి? టైడల్ వరదలు అంటే మనకి ఏవైతే అలలకు సంబంధించి అలల ద్వారా మనకి నష్టం కలుగుతుందో దాన్ని టైడల్ వరదలు అంటారనమాట. సో దీనికి సంబంధించి ఇది రాష్ట్ర నిర్దిష్ట విపత్తు అని చెప్పేసి ఒక రాష్ట్రం అయితే ప్రకటించిందనమాట. ఆ రాష్ట్రం ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ, మధ్యప్రదేశ్. ఈ నాలుగిట్లో మనకి ఏంటి అంటే కేరళ. సో కేరళ మనకి టైడల్ వరదల గురించి ప్రకటించడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కేరళకు సంబంధించి బేసిక్ పాయింట్స్. కేరళ యొక్క సీఎం అండ్ గవర్నర్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలియకపోయినా సరే గూగుల్లో సెర్చ్ చేసి ఒకసారి కామెంట్ చేయండి, మీకు మళ్ళీ గుర్తుంటుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాము. ఎర్త్ షార్ట్ ప్రైజ్. ఈ ఎర్త్ షార్ట్ ప్రైజ్ 2026కు సంబంధించి ఏ భారతదేశంలోని ఎక్కడ ఏర్పాటు చేయనుంది? ఇది కాదండి, ఎక్కడ ఏర్పాటు చేయనుంది అనమాట. సో ఎర్త్ షార్ట్ ప్రైజ్, అసలు ఎర్త్ షార్ట్ ప్రైజ్ అంటే ఏంటి అంటే ఏదైతే మనకి క్లైమేట్కి సంబంధించి ఎవరైతే మనకి కృషి చేస్తారో వాళ్ళకి ఈ ప్రైజ్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ఎక్కడ నిర్వహించనున్నారు? సో ఢిల్లీయా, చెన్నైయా, ముంబై, హైదరాబాద్ అనమాట. ఎక్కడ నిర్వహించనున్నారండి? ముంబైలో ఏర్పాటు చేయనున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్, ముంబైలో ఏర్పాటు చేయనున్నారు. సారీ, సో ఇది మనకి ముంబైలో ఏర్పాటు చేయనున్నారనమాట. ఈ ప్రైజ్ని 2020లో బ్రిటన్కు చెందిన ప్రిన్స్ విలియం ఎవరు ఏర్పాటు చేశారండి? ప్రిన్స్ విలియం ఏర్పాటు చేశారు. ఎవరైతే పర్యావరణాన్ని గురించి కృషి చేస్తారో వాళ్ళకి 5 కేటగిరీలో ఈ ప్రైజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఎర్త్ షాట్ ప్రైజ్ సంబంధించి ఎన్ని కేటగిరీల్లో ప్రైజ్ని ఇస్తారు అని చెప్పేసి అంటే 5 కేటగిరీల్లో ఇస్తారనమాట, గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిసారిగా మనకి భారతదేశంలో ముంబైలో ఈ ప్రైజ్ ఇవ్వనున్నారు. ఎప్పుడు అంటే నవంబర్లో అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. Jose Maria Balcazar. Jose Maria Balcazar ఇటీవల ఏ దేశ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? ఈ జోస్ మరియా బల్కజర్ ఇటీవల ఏ దేశానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Chile, Peru, Argentina, Colombo. So ఏ దేశం అండి? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెరు. సో పెరు దేశానికి అధ్యక్షుడిగా ఈ జోస్ మరియా బల్కజర్ అయితే ఎన్నికయ్యారనమాట. దీని గురించి కొంచెం చూద్దాము. పెరు దేశ అధ్యక్షుడిగా 10 ఏళ్లలో ఏంటండి, 10 ఏళ్లలో 8 సార్లు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 10 ఏళ్లలో 8 సార్లు ఈయన అధ్యక్షుడిగా ఎన్నికయ్యారనమాట. సారీ, ఇక్కడ పెరుగు అని పడింది. సో పెరు అనమాట. పెరు రాజధాని ఏంటండి? పెరు రాజధాని మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఇది మనకి పసిఫిక్ మహాసముద్రానికి సరిహద్దుగా ఉంటుంది. మనకి పసిఫిక్ మహాసముద్రానికి పెరు అనేది, పెరు దేశం అనేది బార్డర్ కంట్రీగా ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే దీనికి సంబంధించి పెరు దేశానికి సంబంధించిన రాజధాని ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దామండి. ఇది మనకి లాస్ట్ క్వశ్చన్ అనమాట. 6వ జాతీయ రాఫ్టింగ్ ఛాంపియన్షిప్, 6వ జాతీయ రాఫ్టింగ్ ఛాంపియన్షిప్ జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రారంభించారు. చాలా చాలా ఇంపార్టెంట్. 6వ జాతీయ రాఫ్టింగ్ ఛాంపియన్షిప్ ఎక్కడ నిర్వహించారండి? జమ్మూ అండ్ కాశ్మీర్లో అనమాట. జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రారంభించారు. ఏ నదిపై నిర్వహిస్తారు? చాలా ఇంపార్టెంట్. ఏ నదిపై నిర్వహిస్తారు? సింధు నది, రావి నది, చీనా, జీలం.
దీనికి సంబంధించిన ఆన్సర్ ఏంటండి? చీనాబ్ నది. ఈ చీనాబ్కు సంబంధించి నది పైన ఈ రాఫ్టింగ్ ఛాంపియన్షిప్ అనేది ఏర్పాటు చేస్తారనమాట. బోట్స్తో రేసింగ్ లాగా ఉంటుంది. ఓకేనండి. ఈ సింధు నదికి సంబంధించిన రావి, జీలం, చీనాబ్, సట్లెజ్ అనేవి ఏంటి? ఉపనదులు అనమాట. ఎడం వైపు కలుస్తాయా, కుడివైపు కలుస్తాయా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఈ కరెంట్ అఫైర్స్ మీకు హెల్ప్ అయ్యాయని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thank you so much.